అందరికీ నమస్తే. మా నాయన ఊకే కాఫీ తాగుతుండే, అందు గురించి నేను ఒక పారి కాఫీ రాగం అని ఒక కథ రాసినుంటి. అందులో కాఫీ రాగంలో ఉన్న పాటలన్నీ జమ చేసిన. అప్పుడు కిషోర్ భరద్వాజ్ అన్నతోని ఇసొంటిది ఒకటి చేద్దామన్నా నెలకు ఒక రాగం అని అన్న. అన్న ఎప్పుడు కాదన్నాడు. ఇక జరంత టైం అయితే పట్టింది, కానీ ఇక ఉగాది పండుగ వస్తుంది కదా, గప్పుడు చేద్దామని అనుకున్నాం. ఉగాది పండుగ అనగానే మనకి కోకిలలు, మామిడి పూతలు ఇసొంటి పాటలు మస్తుగా ఉన్నాయి కదా. అట్లా కాకుండా పండుగ అనగానే మనకి ఒక అక్కనో చెల్లెనో వదిననో అన్ననో యాదికొస్తారు. మనం ఏమన్నా తింటుంటే అరే ఇది మా అన్నకిచ్చి పంపుదామా, మా చెల్లెకిచ్చి పంపుదామా అని అనిపిస్తుంది. పనులు ఉన్నప్పుడు ఏం చేస్తాము, తోవంటి పోయేటోళ్ళకి ఇచ్చి జర మా అన్న మా అన్నోళ్ళ ఇంటికాడిచ్చి రాని జర అడ్రస్ చెప్పి పంపుతాం. గదే అమ్మజాన్లో పంపుతలేమా ఇప్పుడు గట్లన్నట్టు. అట్లా పంపినప్పుడు అట్లా యాద్ చేసుకుంటున్నప్పుడు గదే నిజమైన పండుగ అనిపిస్తుంది నాకు. అసొంటి పాట నేను ఒకటి తీసుకొని పాడిన. ఇదే రాగమో నాకు ఎరకలేదు. నేను ఒక జానపదం పాడిచ్చినాక అది ఏ రాగానికి దగ్గరుంది అని కిషోర్ భరద్వాజ్ అన్న చెప్పిండు. యామిని అక్క ఒక లలిత సంగీతం పాట పాడిచ్చింది. మా దోస్తు రాధిక నోరి సినిమా పాటలన్నీ పాడింది. ఇక తమ్ముడు చైతన్య గొప్ప త్యాగరాజస్వామి పాట పాడిండు. ఇక అన్నీ అయినాక భరద్వాజ్ అన్న హిందుస్థానీ రాగంలా ఒక మస్తు ముగింపిచ్చిండు. మస్తుందిలే, మీకు ఎట్లా నచ్చిందో చెప్పురి ఆవిడియా. ఇక అంత సరే కానీ పాడినవన్నీ ఒకదానికి తెచ్చి మంచి వీడియోలో చేయాలి కదా. ఇట్లా అనుకోగానే ఇట్లా కండ్లు మూసి తెరవంగానే వీడియో వచ్చేసింది. తమ్ముడు శ్రీనివాస్ పబ్బరాజ్ చేసిండు. నీకు మస్తు శుక్రియా తమ్మి. ఇక పాటలు ఇనుర్రి, మీకేమనిపించిందో చెప్పమరవకురి. మొదల నేను వాడే పాట తమ్ముడు మలిక్ తేజ రాయంగా మౌనిక దుర్గవ వాడిరు.
ఊరెనక దున్నిచ్చి ఉల్లి నాటేసి, ఊరెనక దున్నిచ్చి ఉల్లి నాటేసి ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే. సెరువెనక దున్నిచ్చి సెరుకు నాటేసి ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే. సెరుకుకు సెయ్యెత్తి మంచలే ఇచ్చి మంచ మీద చెల్లెళ్ళు కావళ్ళు గాసి కావళ్ళతో కంటి పాపల్లు అలిసి పాపల్ల చూపుల్ల పంటల్లు మెరిసే ఉంగూరమే ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే. అగ్గో ఉంగూరమే రంగైన రామ్లాల ఉంగూరమే. ఎనిమిది వడిసేల పైరీది గుండు యుంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే. సేను చుట్టూ తిరిగి పిట్టల్ల గొట్టి ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే. సేను పక్క కాలవల్ల సేపల్లు బట్టి పట్టిన సేపలన్నీ పెదగూసి గుచ్చి తొవ్వంటి ఒయ్యేటి తెనుగోళ్ళ తాత ఇవి మా వదినకు ఇచ్చిరా కొంత ఉంగూరమే ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే. అర్రె ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే. ఇచ్చి వత్తాగాని ఇల్లు నేనెరుగా యుంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే. పొయ్యి వత్తాగాని పోలీకలెరుగా యుంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే. మూడు బజార్లు దాటి మూల మలుపుల్ల మలుపుల్ల మలిగినంక మా ఊళ్ళ నల్ల నల్లాల బాయి కాడ ఎడమా సేతుకెళ్ళి ఏడడుగులెత్తే మాది మట్టి పెంకలిల్లు ఉంగూరమే ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే. అర్రె ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే. తీసువోసి పెరిగిన మీసాల కంకులిర్సి ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే. కట్టేల టాంపి పెట్టి కాల్సిందే కంకుల యుంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే. సిట్ట సిట్ట సిన్నారి సేతుల్ల తీసి కాలిన కంకుళ్ళు ఆకుల్ల ఏసి నీలమెదులు మెలిపేటి నీరాటి తాత ఇవి మా అన్నయ్యకిచ్చిరావయ్యా ఉంగూరమే ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే. అగ్గ ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే.
ఇచ్చి వత్తాగాని అన్న నేడజూతూ ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే. ఎల్లి వత్తాగాని ఏడాని ఓదు ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే. మన ఊరి ఆవల ఊడుగుల పొదలుండే పొదలు దాటినంక పోషమ్మ గుడి కాడ కుడిసెయ్యి దిక్కుపోతే ఎంకన్న గుట్ట గుట్ట దొరక మాయన్న మ్యాకాల మేపుతాండు ఉంగూరమే. ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే. అగ్గ ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే. అర్రే ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే. ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే.
వింత సోయగం వెల్లి విరియగా వసుధ వయ్యారమొలికింది. వింత సోయగం వెల్లి విరియగా వసుధ వయ్యారమొలికింది. వసంత ఋతువులో అణువు అణువు రసమాధుర్యం చిలికింది. వసంత ఋతువులో అణువు అణువు రసమాధుర్యం చిలికింది. వింత సోయగం వెల్లి విరియగా వసుధ వయ్యారమొలికింది. కోకిలగానం చెవిని సోకింది, కొత్త చిగురు ఇలా కానవచ్చింది. కోకిలగానం చెవిని సోకింది, కొత్త చిగురు ఇలా కానవచ్చింది. కొండంత ఆశ మొలకెత్తింది, కొండంత ఆశ మొలకెత్తింది, కోమల హృదయం పులకరించింది. కొండంత ఆశ మొలకెత్తింది, కోమల హృదయం పులకరించింది. వింత సోయగం వెల్లి విరియగా వసుధ వయ్యారమొలికింది. అంతు ఆది లేని కాలమే వత్సరాలలో ఒదిగింది. అంతు ఆది లేని కాలమే వత్సరాలలో ఒదిగింది. పంతులు చదివే పంచాంగంతో, పంతులు చదివే పంచాంగంతో వరస జాతకాలది తెలిసింది. పంతులు చదివే పంచాంగంతో వరస జాతకాలది తెలిసింది. వింత సోయగం వెల్లి విరియగా వసుధ వయ్యారమొలికింది.
చింత మామిడి మిరప బెల్లం వేప ఉప్పుల రుచి పెంచింది, ఉగాది పచ్చడి రుచి పెంచింది. చింత మామిడి మిరప బెల్లం వేప ఉప్పుల రుచి పెంచింది, ఉగాది పచ్చడి రుచి పెంచింది. ఎంతో అందంగా బ్రతుకులను తీర్చుకునే అదనొచ్చింది, ఎంతో అందంగా బ్రతుకులను తీర్చుకునే అదనొచ్చింది. వింత సోయగం వెళ్ళి విరియగా వసుధ వయ్యారములికింది, వసంత ఋతువులో అణువు అణువు రసమాధుర్యం చిలికింది, రసమాధుర్యం చిలికింది, రసమాధుర్యం చిలికింది. వింత సోయగం వెళ్ళి విరియగా వసుధ వయ్యారములికింది, వసుధ వయ్యారములికింది, వసుధ వయ్యారములికింది.
ఆలకలల్ల లాడగని ఆలకలల్ల లాడగని ఆలకలల్ల లాడగని ఆరాన్మునియేటు పొంగేను అలకలల్ల లాడగని ఆరాన్ముని ఏటు పొంగేను అలకలల్ల లాడగని ఆరాన్ముని ఏటు పొంగేను కలకలల్ల లాడగని. ఈ చెలువు మీరగను మారీచుని చెలువు మీర గను మారీచుని చెలువు మీర గను మారీచుని మడమడ చేవేళ చెలువు మీర గను మారీచుని పడమడ చేవేళ కలకలల్ల లాడగని ఆరాన్ముని ఏటు పొంగేను అలకలల్ల లాడగని. ఏ ముని కను సైక తెలసి శివ తనూను విరిచే వేళ ముని కను సైక తెలసి శివ తనూను విరిచే సమయమున త్యాగరాజ ఆ సమయమున త్యాగరాజ వినుతోని మోమున చిల్లు ఆ సమయమున త్యాగ రాజ వినుతోని మోమున చిల్లు కలకలల్ల లాడగని ఆరాముని ఏటో పోగేనో కలకలల్ల లాడగని. ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
మధ్యమావతి చాలా జనరంజకమైన రాగం, నాకు చాలా ఇష్టమైన రాగాల్లో ఒకటి. ఈ రాగంలో సినిమా పాటలు చాలా ఉన్నాయి, అన్ని రసాల్లోనూ ఉన్నాయి. కానీ మొట్టమొదటగా మధ్యమావతి అనగానే నాకు గుర్తొచ్చే పాట ఇది. చూచువారలకు చూడముచ్చటట, పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట, భక్తియుక్తులకు ముక్తి ప్రదమట, సురలును మునులను చూడవత్తురట, కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. ఇప్పుడు మధ్యమావతిలో ఒక హాస్యరస ప్రధానమైన పాట. కాశీకి పోయాను రామాహరి, గంగ తీర్థము తెచ్చాను రామాహరి, గంగ తీర్థము తెచ్చాను రామాహరి. కాశీకి పోలేదు రామాహరి, అవి కాల్వలో నీళ్ళండి రామాహరి, అవి కాల్వలో నీళ్ళండి రామాహరి. మధ్యమావతి అనగానే ఇంకో పాట నాకు చటుక్కున గుర్తొస్తుంది, మన అందరికీ చాలా ఇష్టమైన పాట అది కూడా. సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ, గువ్వ మువ్వ సవ్వడలే నవ్వాలమ్మా, సువ్వి సువ్వి సువ్వాలమ్మా సీతాలమ్మా, గువ్వ మువ్వ సవ్వడలే నవ్వాలమ్మా. మధ్యమావతి రాగం శ్రీరాగంకి చాలా దగ్గరలో ఉంటుంది. అంటే సినిమా పాటలు కాబట్టి ప్రధానంగా మధ్యమావతి తీసుకున్నా కూడా అక్కడక్కడ శ్రీరాగం స్వరాలు ఏమన్నా కలుస్తున్నాయా అని అప్పుడప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది ఈ పాటల్లో. తర్వాత నేను పాడిపోయే పాట మల్లెమాల గారు రాశారు. ఆయనకి చాలా అవార్డ్స్ కూడా తెచ్చిపెట్టింది ఈ పాట. తెల్లవారక ముందే పల్లె లేచింది, తన వారినందరినీ తట్టి లేపింది. ఆదమరచి నిదురపోతున్న తొలి కోడి అదిరిపడి మేల్కొంది, అదే పనిగా కూసింది. తెల్లవారక ముందే పల్లె లేచింది, తన వారినందరినీ తట్టి లేపింది. ఇప్పుడు మధ్యమావతిలో ఒక శృంగార గీతం. మబ్బులో ఏముంది నా మనసులో ఏముంది, నా మనసులో ఏముంది, మబ్బులో కన్నీరు నీ మనసులో పన్నీరు, నీ మనసులో పన్నీరు అవునా. లేట్ ఎయిటీస్లో విశ్వనాథ్ గారి సినిమా వచ్చింది స్వర్ణకమలం, మనందరికీ గుర్తుంది కదా. దాంట్లో జానకి గారు ఒక అద్భుతమైన మధ్యమావతిలో పాట పాడారు. అది కూడా చాలా జనాదరణ పొందింది ఆ పాట కూడా. ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూసిన పొదరిల్లు, అందమైన లోకం అందుకోనా, ఆదమరచి కలకాలం ఉండిపోనా. ఆకాశంలో ఆశల హరివిల్లు.
శంకరాభరణం సినిమా మన తెలుగు వారందరికీ చాలా గర్వకారణమైన సినిమా, మనందరికీ చాలా పేరు ప్రతిష్టలు తీసుకొచ్చిన సినిమా. దాంట్లో మధ్యమావతిలో ఒక అద్భుతమైన పాట ఉంది శివుడి మీద. శంకరా నాద శరీరా పరా వేద విహార హర జీవేశ్వరా, శంకరా నాద శరీరా పరా వేద విహార హర జీవేశ్వరా, శంకరా. నేను మొదట్లో చెప్పినట్లుగా సినిమాల్లో ఏదైనా రాగం దాని మీద ఆధారపడ్డ పాటల్లో కొంచెం అన్యస్వరాలు కూడా అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాయి అందం కోసం, ఆ పాట ట్యూన్ దానికోసం. కానీ ప్రధానంగా ఇప్పుడు నేను పాడిన పాటలన్నీ మధ్యమావతి రాగం ఆధారంగా చేసుకుని చేయబడ్డం అనమాట. చాలా అందమైన రాగం, చాలా పాటలు ఉన్నాయి ఇంకా, బట్ మనకు సమయభావం ఉంది కాబట్టి కొన్ని పాటలు మాత్రమే నేను ఉదాహరణగా మీకు చెప్పాను. ధన్యవాదాలు.
మధ్యమావతి అనగానే కర్ణాటక సంగీత ప్రియులందరికీ ఒక మధురమైన కరుణ, భక్తి, శాంతి రసాలు ఉండిన కీర్తనలే గుర్తుకొస్తాయి. దానికి కారణం ఏంటంటే ఈ రసాలు పండించవలసిన కీర్తనలన్నింటినీ దాదాపు మధ్యమావతిలో కూర్చేదానికే ప్రయత్నం చేస్తారు. మధ్యమావతి రాగము కరహర ప్రియ రాగజన్యం. ఇది ఔడువ ఔడువ రాగం, అంటే ఆరోహణలోనూ అవరోహణలోనూ రెండిట్లోనూ ఐదైదు స్వరాలు మాత్రమే ఉంటాయి. ఆరోహణలోనూ అవరోహణలోనూ గాంధారము దైవతము రెండూ కూడా వర్జితాలు. అంటే సరి మా ప నీ సా సా నీ ప మా రే సా. ఇది మధ్యమావతి రాగం మూర్ఛన. ఇందులో రిషభం మీద నిషాదం మీద చాలా ఎక్కువ వరకు స్ట్రెస్ ఉంటుంది, బలం వాటి మీద ఎక్కువ ఉంటుంది కీర్తనలు చాలా వాటిలో అన్నమాట.
నేను ఇంతకుముందు చెప్పినట్టు కర్ణాటక సంగీతంలో దాదాపు శాంతి, భక్తి, కరుణరసాల కీర్తనలే ఉన్నా శాస్త్రీయ సంగీతం కాకుండా సినిమాల్లోనూ లలిత సంగీతంలోనూ మిగిలిన రకాల సంగీతాల్లో వాడుకున్నప్పుడు ఈ రాగాన్ని దాదాపు అన్ని రసాల ప్రయోగాలకు వాడారు. ఇక జానపద గేయాలైతే చెప్పలేనన్నుంటాయి మధ్యమావతి రాగంలో. హిందుస్థానీ సంగీతంలో దీన్ని మధ్యమాద్ సారంగ్ అంటారు. మధ్యమావతికున్న మూర్ఛనే దానికి ఉంటుంది, మధ్యమావతి పోకడలే దానిలోనూ ఉంటాయి. ఒక చిన్న ఉదాహరణ. ఆ రంగ్ దే రంగ్ they రజవా రంగ్ they రంగ్ they రజవా జైసి మోరి పియా కీ పగరియా రంగ్ they రంగ్ they రజవా జైసి మోరి పియా కీ పగరియా రంగ్ they రంగ్ they రజవా. ఇదండి మనం ఈనాడు విశ్లేషణకు తీసుకున్న రాగం మధ్యమావతి. ఇందులో తెలుగులో సినిమా పాటలు విన్నారు, జానపద గేయాలు విన్నారు, లలిత సంగీతంలో కూర్చబడిన ఒక గేయం విన్నారు, కర్ణాటక సంగీతం ఒక మంచి చక్కని త్యాగరాజ కీర్తన విన్నారు.